నమస్తే. మధ్యప్రదేశ్ ఖండువాలో ఒక మదర్సాలో 19 లక్షలకు పైగా నకిలీ నోట్లు, 500 మరియు 200 నోట్లు పట్టుబడ్డాయి. దీనిలో ప్రధాన నిందితుడు జుబేర్ బుర్హాన్పూర్కు చెందినవాడు. ముఖ్యంగా మహారాష్ట్రలోని మాలేగావ్లో ఒక వీడియో వైరల్ అయింది దొంగ నోట్లకు సంబంధించి. అక్కడి నుంచి పోలీసులు దీన్ని తీగ లాగితే మధ్యప్రదేశ్ ఖండువాలో మొత్తం బయటపడింది. ఒక మదర్సాలో టోటల్ ప్రింటింగ్ మిషన్ పెట్టి పెద్ద ఎత్తున ఇంకా కొన్ని కోట్ల రూపాయలు ప్రింట్ చేయడానికి మెటీరియల్ అక్కడ డంప్ చేసి, చూడండి, మదర్సాలో ఏకంగా ప్రింటింగ్ మిషన్ పెట్టి దొంగ నోట్లు ముద్రించి ఈ దేశ ఆర్థిక వ్యవస్థను ఏం చేద్దాం అనుకుంటున్నారు వీళ్ళు? ఇది పట్టుబడింది కాబట్టి సరిపోయింది, లేకపోతే ఇది దేశానికి ఎంత కీడు చేసే విషయం. గతంలో దొంగ నోట్ల వల్లే మన దేశ ఆర్థిక వ్యవస్థ దినదినం దిగజారుతూ వచ్చింది యూపీఏ ప్రభుత్వంలో. దానికి చెక్ పెడుతూ మోడీ ప్రభుత్వం నోట్ల రద్దు చేస్తే, భారత్లో నోట్ల రద్దు చేస్తే పాకిస్తాన్ ఆర్థిక వ్యవస్థ దివాలా తీసింది. అంటే లింక్ చూడండి, విదేశాల్లో మన నోట్లు ప్రాపర్గా దొంగ ప్రింట్ వేసి మన దేశంలో తీసుకొచ్చి చలామణి చేసిన పాలకులు మనం గతంలో చూసినాం. అదే ప్రయత్నం మళ్ళీ ఇప్పుడు వీళ్ళు చేయాలని చూస్తున్నారు. ఏకంగా మత విద్య బోధించాల్సిన మదర్సాలని ప్రింటింగ్ ప్రెస్ పెట్టి దొంగ నోట్లు ముద్రిస్తున్నారంటే ఇంకా ప్రభుత్వాలు అసలు ఈ మదర్సాల పైన ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ఈ మదర్సా విద్యా విధానంపై ఒక కఠినమైన నిర్ణయం తీసుకోకపోతే రాబోయే రోజుల్లో వీటి వల్ల దేశానికి ఎంత పెద్ద నష్టాలు జరుగుతాయో చూడాలి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.